దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కేసులు, రాజీ పడడానికి అవకాశం ఉన్న కేసులు పరిష్కరించేందుకు లోక్ అదాలత్ మంచి వేదిక అని అన్నారు senior civil judge S బాబా ఫక్రుద్దీన్. కడప జిల్లా బద్వేల్లో నిర్వహించిన సమన్వయ కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మార్చి 9న నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేసేందుకు న్యాయవాదులు, పోలీసులు సహకరించాలని కోరారు. కక్షిదారులో అవగాహన పెంపొందించి ఎక్కువ కేసులు పరిష్కారం అయ్యేలా కృషి చేయాలన్నారు. స్థానిక సబ్ జైలును సందర్శించిన అనంతరం న్యాయ విజ్ఞాన సదస్సులో ఆయన పాల్గొన్నారు. జైల్లో ఉన్న బాల నేరస్తులు గుర్తించి వారికి తగు న్యాయం సహాయం అందించడం పాన్ ఇండియా 2024 కార్యక్రమం సంఖ్య ఉద్దేశమన్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కేసులు, రాజీ పడడానికి అవకాశం ఉన్న కేసులు పరిష్కరించేందుకు లోక్ అదాలత్ మంచి వేదిక అని అన్నారు.
మీరు ముందు నుంచి బాగా చేస్తానే ఉన్నారు. చాలా తీవ్రమైన పోటీ యుద్ధమే జరిగింది. మరి నేను చెప్పాలి. ఇప్పుడు అక్కడికి వచ్చే మేడం గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. తను కూడా బాగా ఈవెన్ పులివెందుల సార్ విలేకరులు సార్.
వారికి చెప్పేది ఏమంటే, ఓల్డ్ మ్యాటర్స్ ఉన్నాయి sir, at least promissory notes AP కూడా ఉన్నాయి మన దగ్గర. ఒకసారి మీ పార్టీస్తో మాట్లాడి పాసిబిలిటీ ఉంటే వాళ్ళని బలవంతమైతే చేయొద్దండి. చేయండి. ఒకసారి నా మీద కాన్సన్ట్రేషన్ చేసి, లాస్ట్ టైం అంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి నెక్స్ట్ టైం బాగా చేస్తాం మేడం అని అన్నారు. సివిల్ అయితే ఖచ్చితంగా మీరు చూడండి టైం బట్టి.
రాసుకోండి మేడం, టార్గెట్ ఫిక్స్ చేయండి బాగా.
లేదు, ఆఫీసర్స్ అన్ని గుర్తున్నాయి సార్ నాకు. మంచి బాగా వస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా క్రిమినల్ కేసెస్ నిన్న కూడా మేడం మెచ్చుకున్నారు, మేడం ఏడీఎం గారు. అంటే బాగా చేశారు మేడం వర్క్, ఎక్కువ రెస్పాన్స్ పెండింగ్ కేసెస్లో అయ్యాయి మనకి బాగా. సార్ చెప్పినట్టు ఎస్టీసీ అవన్నీ ఏం అక్కర్లేదు. పెండింగ్ కేసెస్లో ఒక్కసారి పార్టీస్ పిలిచి మాట్లాడాలి. వాళ్ళని చేసుకోండి అని మాత్రం బలవంతం చేయొద్దు. దానివల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ ఉంటాయి. అలాగే బ్యాంక్ మ్యాటర్స్ సార్, పిఆర్ ఉంటే కనుక అవి పెండింగ్ కేసెస్ కూడా ఉన్నాయి సార్. మరి ఎస్బీఐ.
ఇలా ఏం చెప్పక్కర్లేదు సార్. మేము క్రిమినల్లో కానివ్వండి, ఇనిషియేషన్ మీటింగ్స్ ఏం అవసరం లేదని నేను అనుకుంటున్నాను సార్. ఖచ్చితంగా చేస్తాము. I assure on behalf of police. So within span of 2 ఇయర్స్లో వాళ్ళేంటి నాకు తెలిసింది కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. సివిల్ అవసరం లేదు. ఆ రోజే అయినా కూడా మేము 20, పోయినసారి 25 చేస్తాం, ఖచ్చితంగా రీచ్ అవుతాము. ప్లస్ క్రిమినల్ కూడా రీచ్ అవుతాము. I assure on behalf of all Badvel bar and also Badvel police. Thank you very much.